ఇది చాలా బాధాకరంగా ఉంది. పెద్ద ఆయన ఆమె ముక్సూటుగా మాట్లాడింది అంతే. ముక్సూటుగా మాట్లాడితే ఎలాగ నిర్ణయం తీసుకుంటారని కొంతమంది ఇంకా మానాటి మహిళలకి చాలా బాధాకరంగా ఉంది. పక్క నుండి వాళ్ళు పార్టీకి ఎంత నష్టం చేస్తున్నారో ఇది చూపించింది, చూడండి కన్ను తెరిచి చూడండి అన్నది, అంతకు తప్ప ఇంకేం అనలేదు కదా. ఎంతైనా ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము, మేము గౌరవిస్తున్నాము మక్కన్నట్టుగా. ఇంకా ఆలోచించేది ఆమె ఏం ఆలోచిస్తే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. మరి అదే పక్కనే వాళ్ళ లాభాలకు వాళ్ళు ఉంటారు కదా, పక్కన ఉండేటోళ్ళు వాళ్ళ లాభాలకి ఈమెని బలము ఎక్కడ పోతుంది? ఒక పిల్లరు కొడితే కదా ఇంటి తాలూకు బలం కూలుతుంది. ఫస్ట్ ఒక పిల్లర్ని జరిపారు. అది నేను దీని ద్వారా నేను విన్నవించుకుంది అంటే పెద్ద ఆయన ఆలోచించాలి. మా నాటాలకు కూడా కొంత ధైర్యము. ఇప్పుడు ఆయన తీసుకున్న కంగారు పడే నిర్ణయము ఈమె పైన తీసుకున్నట్టున్నది. ఎంత వేల మంది మహిళల మనోభావాలు దెబ్బతింటున్నాయి, తిన్నాయి కూడా. ఇప్పుడు వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్ అన్న వీళ్ళు ఉన్నారంటే తేవచ్చు ఒక ఆడపిల్ల ఎలాగా అది ఇది అని. మాకు అక్కని ఎప్పుడు మొదటి నుంచి మాకు అనుమానం ఉంది. అక్క బాధతో చెప్పుకోలేకపోతుంది, కానీ మేము అలాగా ఆమెకి పక్క నుండి గమనిస్తున్నాము. ఇది చాలా బాధాకరము, ఇది చాలా అన్యాయం మాకు జరిగింది. నిన్నటికి నిన్న పెద్ద ఆయన మీద మేము స్పందించినట్టుగా మేము పనులు మానుకొని పనులు పక్కన పెట్టుకొని కుటుంబాలు పక్కన పెట్టుకొని మేము వస్తున్నాము. మాకు బాధ అనిపిస్తుంది, మా ఇంటి పెద్ద ఆయనలాగా ఆమెతో తాను మేము కూడా బాధపడతాము. ఒక్కల పార్టీలో నుంచి స్పందించారా? కనీసం హరీష్ రావు కానీ కొంచెం పెయిన్ ఉండి ఏ రోజైనా మాట్లాడా మా మామ చేసిన తప్పు ఏంటని? తండ్రిగా ఒక మగపిల్లడు ఈయనైనా స్పందించాడా? ఆడపిల్లకు ఉంటది పెయిన్. నేను నైన్టీ నైన్ లో నేను ఎదుర్కొన్నాను నా గ్రామస్తుల నుంచి, నా తండ్రి నుంచి. వచ్చేవారు తాగేసేవారు, వెళ్ళిపోయేవారు. ఆ తాగి ఆ పార్టీ వాళ్ళ దగ్గర మాట్లాడి మామూలు పార్టీలో జరుగుతున్నవే. ఈ రోజు మళ్ళీ నా కళ్ళ ముందు ఇలా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అంటే ముక్కుసూటుగా ఆడిన మహిళలకి ఇంకా రాజ్యంలో, ప్రజారాజ్యంలో, ఈ ప్రజల్లో ఇలాగే జరుగుతాయి అవమానాలు. ఆ రోజు దశరథ మహారాజు ఆడపిల్లనే మగపిల్లలు లేరని శాంతమ్మ అనేది ఒక మునికిచ్చేశారు. అంటే మళ్ళీ మా పుత్రకామేష్టి యజ్ఞం పెట్టేటప్పుడు మరి అదే పిల్ల వచ్చి యజ్ఞం దగ్గర కూర్చున్నది కదా. ఆడపిల్ల ఎప్పుడైనా అవసరం పడుతుంది, పెద్ద ఆయనకే కాదు, ప్రజలకే కాదు, ఎవరికైనా సరే ఒక స్త్రీ అవసరం ఉంటది. నేను ఈ ద్వారా ఎందుకు చెప్తానంటే ఇది చాలా మీరు ఆలోచించుకోవాలి, ఇది తప్పు. ఇంతమంది మహిళలు, మాది మహిళలు అంతా, మా మహిళలు మేమంతా ఏమంటే పోరాడుతున్నా, మహిళలు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ఇంకా ప్రజలు మంచిగా ఇది అవ్వాలి. మీ ఈమెకే జరిగేటప్పుడు ఇంక మానాటి మహిళలు యథార్థంగా మాట్లాడలేము, ముక్సూటుగా మాట్లాడలేము. ప్రతి కుటుంబంలోని రాజకీయంలోని ఇప్పుడు మహిళలకి ఎంత దీనిగా అవుతుందంటే ఇది చాలా మాకు ఆ ధైర్యం ఉంది. తర్వాత ఆమె ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాము. జై జాగృతి.